అటువంటి ఆడపడుచులకు, సోదరులకు, సోదరీమణులకు, పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా 2026 సంవత్సరంకు పదవి కాలానికి సంఘ అభివృద్ధికి పెట్టాలని అట్లా పెట్టినాం మేము లక్కీ డ్రాని. ఆ లక్కీ డ్రాలో వాళ్ళు ఇష్టం ఉన్న ప్లేస్ లో వాళ్ళు సంతకం చేయడం జరిగింది. ఇప్పుడు వెనకాల రివీల్ చేస్తాము. 1699 ఫోన్ నెంబర్ ఎవరిదండి? మీ పేరు అర్థం కావట్లేదు. కె సోమేశ్వర ఎవరు? ఆ సెల్ నెంబర్ కాదు. ఫిఫ్త్ విన్నర్ ఒక్కరు ఉన్నారు ఇక్కడ. లక్కీ ఫోర్త్ వన్ ఏ రాజ.
రోజు ఫాస్ట్ ఫాస్ట్ తీసుకోండి.
వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో, అదేవిధంగా అన్ని విభాగాల జిల్లా కమిటీల నేతృత్వంలో ఈరోజు కార్తీక మాస వనభోజనాలు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. గత 4 సంవత్సరాల కాడి నుంచి వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వనభోజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాను. ఎప్పుడు చేసినా అంగరంగ వైభవంగా నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఈసారి కోటిలింగాల గుడి దేవస్థానంలో, దాంతోపాటు పక్కకే అమ్మవారి కన్యకా పరమేశ్వరి టెంపుల్ ఉంటుంది, అటు పక్కకు శివాలయం ఉంటుంది, ఫ్రంట్కు అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది. ఈ ప్రాంతం మొత్తం కూడా పెద్ద ఎత్తున ఈ కార్తీక మాస వనభోజనాలు అంటేనే ఈరోజు ఆర్యవైశ్యులకు దీన్ని సాంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తారు. కనుక మన సంస్కృతి సాంప్రదాయాలు ఉండాలంటే అంటే ఈరోజు ఇట్లాంటి దేవస్థానాల్లో పెట్టాలని చెప్పిన ఆలోచనతో ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈరోజు మేము అనుకున్న దానికి ఇక్కడ జరిగేదానికి చాలా తేడా కనపడ్డదని చెప్పి కూడా మనం స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఒకప్పుడు వనభోజనాలు జరిపిందని చెప్పంటే ఆర్యవైశ్యులు తప్ప ఎవరు జరపలేదు. కానీ ఈసారి ఆర్యవైశ్యులు చేస్తున్న కార్యక్రమాన్ని చూసి ఇతర కులాలు కూడా వనభోజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారని చెప్పంటే ఆ ఘనత కూడా ఈరోజు ఆర్యవైశ్యులకు దక్కుతుందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఆర్యవైశ్యులు అంటేనే ఆర్యవైశ్య బ్లడ్లోనే ఈరోజు సేవా దృక్పథం కలిగి ఉంటుంది. అట్లాంటి సేవా దృక్పథం కలిగిన ఆర్యవైశ్యుల్లో ఈరోజు ఇట్లాంటి కార్యక్రమాలు చేపడుతున్నాం. దాంతోపాటు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మహిళలకు, పిల్లలకు, వృద్ధులకి కపుల్స్కి, దాంతోపాటు మహిళలకి, పురుషులకి అనేక గేమ్స్ ఆడిపించి దాంట్లో విజేతలైన అందరికి కూడా ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఏదేమైనా దీంతో పాటు ఈ ప్రాంతంలోనే హజార్ హాస్పిటల్ వాళ్ళు ఇంత పెద్ద క్యాంపెయిన్ చేస్తాను కనుక మేము కూడా సహకారం చేస్తామని చెప్పిన ఆలోచనతో హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దాంతోపాటు ఈ వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉండబడే అన్ని మండలాల నుంచి కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దాంతోపాటు అనేక కష్టాలున్నా, ఇబ్బందులున్నా ఈ వరంగల్ జిల్లాలో ఉండబడే అన్ని మండల అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు చాలా అహర్నిశలు కష్టపడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం అనేది జరిగింది. దాంతోపాటు ఈ కార్యక్రమం జరుగుతానికి 20 రోజుల కాంచి అహర్నిశలు ఈ జిల్లాలో ఉండబడే నాయకత్వం మొత్తం కూడా పెద్ద ఎత్తున కష్టపడి చేశారు. దాంతోపాటు ఈ కార్యక్రమం జయప్రదం కావాలని చెప్పంటే ఆర్థిక సాయం కూడా కావాలి కనుక ఈరోజు 45 మంది దాతలు ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు.
దయచేసి పేరు చెప్పిన వాళ్ళంతా బయట కింద ఉండండి, కింద తీసుకోండి, ఓకేనా?
వాళ్ళందరి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాము. రేపు రాబో కాలంలో జిల్లాలు కాదు, ఈ ఉమ్మడి జిల్లాలో ఉండబడే ఆర్యవైశ్యులు ఐక్యం చేయాలని చెప్పంటే ఈరోజు ఈ మహాసభకి సాధ్యమైతే తప్ప ఇంకోటి కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు రాబో కాలంలో ఆర్యవైశ్యులు మొత్తం కూడా ఈ మహాసభ కమిటీలకు, జిల్లాల మండలాల్లో ఉండబడే కమిటీలకు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి ముందుకు తీసుకుపోవాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
రైట్. ట్రాన్స్పోర్ట్ సపోర్ట్ చేయండి, డబ్బులు చేయించున్నాయి మేడం చెప్పినట్టు ఏమైనా విజిటింగ్ కార్డు ఉంటే తీసుకోండి.